Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 9వ తేదీ ఫిబ్రవరి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తున్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ అయితే లేదు కానీ 9391253930 ఈ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. 9391253930. ఈ తక్షణ అనేది పూత రాలకుండా గ్రోత్కి, అలాగే ఈ నందక అనేది కాయ సైజుకి షైనింగ్ అయితే పనిచేస్తాయి. తక్షణ వచ్చి 350 రూపాయలు లీటర్, నందక వచ్చి 650 రూపాయలు లీటర్. ఇక అనంతపురం విషయానికి వస్తే ముందుగా 15 కేజీల బాక్సులు అనంతపురంలో టాప్ రేట్ చూసుకుంటే 220 రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. యావరేజ్గా మార్కెట్ చూసుకుంటే ఈ సెకండ్ క్వాలిటీలు, మీడియాలు, ఫస్ట్ క్వాలిటీ, నెంబర్ వన్లు అన్నీ 100 రూపాయల నుంచి 200 వరకు అయితే పడుతున్నాయి. ఈ మళ్ళీ మిక్సింగ్ కాయలు ఇవన్నీ చూసుకుంటే 50, 60, 70 ఇక్కడ కూడా పడుతున్నాయండి. యావరేజ్ మార్కెట్ 100 రూపాయల నుంచి 200 వరకు ప్రతి రైతుకు పడుతున్నది. 220 రూపాయలు టాప్ రేటు. ఇక నెక్స్ట్ ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ కూడా ధర నిన్నకంటే తగ్గింది. నిన్న 320 రూపాయలు ధర పలికితే ఈరోజు ఆ ధర 260 రూపాయలు అయితే పడింది. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే 100 రూపాయల నుంచి 230 రూపాయల వరకు అయితే యావరేజ్గా పలుకుతున్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.